పదహారో తారీఖున ఐనవోలు గ్రామం ఫీల్డ్స్లో భార్యాభర్తలు ఇద్దరు మంచం మీద పడుకున్నప్పుడు వాళ్ళ కోడలు ఉంది, కొడుకు కూడా పక్కన మంచం మీద ఉన్నాయి. అయితే సుమారు రెండున్నర టైంలో గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి, అంటే వాళ్ళు ఆ, దోమతెరల కర్రల్లో మంచం మీద పడుకొని ఉన్నారు. ఈ యొక్క తగలబెట్టడం వలన గాయాలకి లేచి కేకలేయటం వలన చుట్టుపక్కల వాళ్ళు వచ్చి గ- వాళ్ళని ఆపి మన ఇక్కడికి తీసుకొచ్చి మన వినుకొండలో ఫస్ట్ ఎయిడ్ చేసిన తర్వాత వాళ్ళని ఇమీడియట్గా గుంటూరుకి రెఫర్ చేయడం జరిగింది. చేస్తే నిన్న ఆమె చనిపోయింది, నీలబోయిన మంగమ్మ. ఆమె సుమారు యాభై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. ఈ నేలబోయిన పెద్ద శ్రీను, ఈయనకు ఒక అరవై సంవత్సరాలు ఉంటే ఇంకా ఆయన ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇంజురీస్తో ఆయన ఉన్నాడు. ఆ కేసులో పూర్తి దర్యాప్తు మన వినుకొండ రూరల్ సిఐ ప్రభాకరు, ఎస్ఐ మేమందరం కూడా అక్కడ విచారణ చేసి ఈరోజు నాలుగున్నర గంటలకు నీలిబోయిన ఎల్లమంద, ఇతను బేరుదారు పనిచేస్తూ ఉంటాడు. ఇతను వాళ్ళకి చిన్న గోడ దగ్గర తగాదాలు ఉండటం వలన, తరచుగా గ- తగాదాలు అవటం వలన ఏదో భయపెడదామని చెప్పేసి అతను పోయటం, అది ఈ పెద్ద ప్రమాదానికి దారితీసింది. అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజున అతను అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. కాబట్టి దయచేసి మీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, క్షణిక ఆవేశంలో చిన్న చిన్నాటికి ఇలాంటి డెసిషన్ తీసుకోవటం మరి మంచిది కాదు. ఇట్లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇలాంటి చర్యలకు ఎవరు కూడా పాల్గొనకుండా ఆ, చేయటానికి ఇతనిపై కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇలాంటి కేసులు కన్విక్షన్ రావడానికి ట్రై చేస్తాం. Thank you.